Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగం మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే మీకు అందరికీ తెలుసు, మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. రైట్, ఇక మరి ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మనకు ఆ రెండవ అత్యున్నత పురస్కారమైనటువంటి మరి పద్మ విభూషణ్ అవార్డు మరి వెంకయ్య నాయుడు తర్వాత మెగాస్టార్ చిరంజీవిలకు రావడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా ఐదుగురికి రెండవ అత్యున్నత పురస్కారం అందజేశారు. మరి పదిహేడు మందికి పద్మ భూషణ్, నూట పది మందికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. నూట ముప్పై రెండు మందిలో మరి తెలుగువారు దాదాపుగా ఎనిమిది మంది ఉన్నట్లుగా ఇక్కడ మనకి ఇచ్చారు. వారి యొక్క డీటెయిల్స్ అంటే వారు ఎవరెవరు ఏంటి అనేది మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో పద్మశ్రీ పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికైనటువంటి తెలుగువారు ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మీరు, గడ్డం సమ్మయ్య, తర్వాత దాసరి కొండప్ప, తర్వాత కూరెళ్ళ విఠలాచార్య, తర్వాత వేలు ఆనందాచారి, తర్వాత కేతావత్ సోమ్లాల్. వీ వీళ్ళు మాత్రం పద్మశ్రీ పురస్కారాలు ఎంపికైనటువంటి తెలంగాణ వారు. ఇంకా ఏపీ నుంచి మరో ముగ్గురు ఉంటారు, తెలంగాణ నుంచి ఐదు మంది ఎంపిక కావడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. డిఎస్ చౌహాన్ అండ్ సౌమ్య మిశ్రాలకు మరి ఆ అత్యుత్తమ సేవా పురస్కారాలు మరి రావడం జరిగిందనమాట. సో ఆరుగురికి శౌర్య, పద్నాలుగు మందికి మరి ఉత్తమ సేవా పథకాలు కూడా ప్రకటించారు. రాష్ట్రపతి పురస్కారాలను ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వం. సో గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం గురువారం ప్రకటించినటువంటి రాష్ట్రపతి పురస్కారాలకు మరి ఇరవై మూడు మంది తెలంగాణ అధికారులు తర్వాత సిబ్బంది ఎంపికయ్యారనమాట. వీరిలో ఆరుగురికి మాత్రం శౌర్య పథకాలు, ఇద్దరికి మాత్రం అత్యుత్తమ సేవా పథకాలు, పద్నాలుగు మందికి మాత్రం మరి ఉత్తమ సేవా పురస్కారాలు మరి అందాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రపతి అత్యుత్తమ సేవా పథక విజేతలు చూసినట్లయితే డిఎస్ చౌహాన్, తర్వాత సౌమ్యశ్రీ మిశ్రా అన్నమాట. సో ఉత్తమ సేవా పథకాలకు ఎంపికైనటువంటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, కానీ ఇదంతా చదివితే వీడియో చాలా లెంతీగా అవుతుంది. సో తెలంగాణ నుంచి అసలు ఆ తెలంగాణ నుంచి శౌర్య పథకాలు మరి విజేతలు ఎవరు ఏందనేది చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చూడండి, వడిచర్ల శ్రీనివాస్ ఈయన junior commando, Neelaveni Harish junior commando, Gaddipogula Anjaiah R S I, తర్వాత బూర్క సునీల్ కుమార్ జూనియర్ కమాండో అన్నమాట. సో ఈ యొక్క వివరాలు మీరు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్ అనేది లింక్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్ అనేది, అక్కడ మీరు చూసి జాయిన్ కావచ్చు. ఇక సేవా పురస్కారాలు అయితే మనం చూసాం బేసిక్గా. వీటి గురించి సపరేట్గా ఒక వీడియో తీసుకొస్తాను. పద్మశ్రీ అవార్డుల యొక్క కంప్లీట్ మీరు ఏ విధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అనేది కూడా ఒక ట్రిక్తో వీడియో వస్తుంది ఖచ్చితంగా టూ డేస్లో. Tspsc చైర్మన్గా మరి మహేందర్ రెడ్డి, కొత్త బోర్డు ఏర్పాటైంది, కొత్త బాస్ వచ్చాడు. ఇక ఫలితాలు రావాల్సి ఉన్నది, తర్వాత పరీక్షల తేదీలు కూడా ప్రకటించవలసి ఉన్నది. అవన్నీ కూడా చకచక అయిపోతాయి. ఇక నుంచి సభ్యులుగా మరో ఐదు మంది కూడా ఎంపిక కావడం జరిగింది. కొత్త బోర్డు అనేది ఏర్పాటైంది. మనకు ఎన్ని రోజుల సమయం పట్టింది ఈ కొత్త బోర్డు రావడానికి. ఇప్పుడు బోర్డు ఉంది కాబట్టి ఇక ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఇప్పుడు group two exam date కానీ, తర్వాత గ్రూప్ ఫోర్ ఫలితాలు కానీ, తర్వాత జేఎల్ ఫలితాలు, ఏడబ్ల్యూ ఫలితాలు ఏవైనా కానీ ఇప్పుడు చైర్మన్ ఉన్నారు, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు భేటీ అయ్యి వాళ్ళు అనుకుంటే కనుక ఎప్పుడంటే అప్పుడు మరి ఫలితాలు విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఇక వాళ్ళ యొక్క డీటెయిల్స్ చూడొచ్చు మీరు. ఇంకా ఐదుగురు సభ్యులు చూసుకున్నట్లయితే అనిత రాజేంద్ర, తర్వాత నర్రియ యాదయ్య, తర్వాత ఎర్రబాడి రామ్మోహన్ రావు గాని, పాల్వాయి రజనీ కుమారి, మరి ప్రొఫెసర్ అమీరుల్లా ఖాన్, వీళ్ళందరూ కూడా మరి సభ్యులుగా ఎన్నిక కావడం జరిగిందనమాట. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా మరి జస్టిస్ ప్రసన్న బాలచంద్ర ప్రమాణ స్వీకారం అన్నమాట. సో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ ప్రసన్న బాలచంద్ర వరాలే గురువారం ప్రమాణ స్వీకారం చేశారనమాట. సర్వోన్నత న్యాయస్థానంలోని కోర్టు నెంబర్ వన్ లో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక కరెంట్ అఫైర్ బిట్టు. దీంతో ఈ యొక్క బాధ్యతల స్వీకారంతో సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తుల సంఖ్య పూర్తి స్థాయిలో ముప్పై నాలుగు చేరుకుందనమాట. అది గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. ఆయన పేరు గుర్తుపెట్టుకోండి సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం. ఎనభై మంది ఎనభై మందికి రాష్ట్రపతి శౌర్య పురస్కారాలు, ఆరుగురికి మరి కీర్తి చక్ర, పదహారు మందికి శౌర్య చక్రాలు ప్రకటించడం జరిగింది. ట్వెల్త్ ఫెయిల్ అధికారికి ఉత్తమ సేవా పథకం. మనం ట్వెల్త్ ఫెయిల్ అనేటటువంటి సినిమా ఏదైతే ఉందో ఆ కథలో మరి కథానాయకుడైనటువంటి ఐపీఎస్ అధికారి మనోజ్ కుమార్ శర్మ, అంటే ఆయన క్యారెక్టర్ అన్నమాట. సో రియల్ లైఫ్ లోను హీరోగా నిలిచారనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఉత్తమ సేవా పథకాన్ని కూడా ప్రకటించడం జరిగింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా అవార్డులు స్వీకరించినటువంటి పదిహేడు మంది మరి ఆ సిఐఎస్ఎఫ్ సిబ్బంది సిబ్బందిలో ఆయన ఒకరు కావడం మరి విశేషం అన్నమాట. సైనిక దళాల సిబ్బంది ఆరుగురికి మరి కీర్తి చక్ర, పదహారు మందికి శౌర్య చక్ర సహా ఎనభై మందికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శౌర్య పురస్కారాలను ప్రకటించారనమాట. సో ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్ లో భాగమే. ఇవన్నీ డీటెయిల్స్ మనం చాలా క్లియర్ గా మరో వీడియోలో చూద్దాం. ఖచ్చితంగా అవార్డులకు సంబంధించి ఒక వీడియో చేస్తాను. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా మరి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరైతే ఎంపిక కావడం జరిగింది పెద్దల సభకు. ఓకేనా? ప్రభుత్వ ప్రతిపాదనకు మరి ఆమోదం తెలిపిన తెలిపినటువంటి తమిళసై అన్నమాట. ఎంసెట్ ఇకపై ఎప్సెట్ అని చెప్పేసి పేరు మార్చారనమాట. సో రాష్ట్రంలో మే తొమ్మిది నుంచి పదమూడు వరకు నిర్వహణ, మరి ఏడు ప్రవేశ పరీక్షల తేదీలను ఖరారు చేసినటువంటి ప్రభుత్వం మరి నిర్వహించే వర్సిటీలు యథాతథం అన్నట్టుగా ఇవ్వడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి ఎప్సెట్ సహా దాని యొక్క పేరు మార్చారనమాట. రైట్. గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరు అక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఏ రాష్ట్రం ఏ రంగంలో ఇచ్చారు, మరి పేరు, రంగం అండ్ ప్రాంతం, వాళ్ళు ఏ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు, ఏ రంగంలో వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అన్నట్టుగా ఇక్కడ మీరు ఈ యొక్క లిస్ట్ చూడొచ్చు. ఇది ఎంత చదివితే చాలా లెంతీగా అవుతుంది వీడియో. నేను ఖచ్చితంగా ఒక వీడియో తీసుకొని వస్తాను దీనిపైన. ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితిని పెంచాలి, సీఎంకు నిరుద్యోగ సంక్షేమ సంఘం వినతి అనమాట. అంటే ప్రభుత్వ ఉద్యోగ నియామకాల జాప్యంతో నిరుద్యోగులు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు గరిష్ట వయోపరిమితిని యాభై సంవత్సరాలకు పెంచాలన్నట్టుగా వినతి పత్రం ఇచ్చారనమాట. tet ఆన్లైన్ లో పెడతారంట. సో పరిశీలిస్తున్నారన్నమాట. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది టెట్టును ఆన్లైన్ లో నిర్వహించే అంశాన్ని మరి అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరీక్షను ప్రస్తుతం ఆన్లైన్ లో నిర్వహిస్తూ ప్రస్తుతం ఆఫ్లైన్ లో నిర్వహిస్తుండగా ప్రభుత్వం అనుమతి అనుమతిస్తే ఆన్లైన్ లో నిర్వహిస్తామని చెప్పేసి ఎస్సీ ఎస్సీఈఆర్టీ వర్గాలు ప్రతిపాదించాయన్నమాట. సో నెలాఖరులో మరి విద్యాశాఖ సమావేశం ఉందంట. ఈ నెల ముప్పయో తారీఖు కానీ ముప్పై ఒకటిన కానీ మరి ప్రస్తుత విద్యపై వర్క్ షాప్ నిర్వహించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలల ప్రస్తుత పరిస్థితి అనే అంశం పైన మరి ఒకరోజు వర్క్ షాప్ను నిర్వహించనున్నట్లు తెలుస్తుంది అనమాట. రైట్, అదొక అప్డేట్. నెక్స్ట్, సర్వీస్లో మూడేండ్లు దాటితే డిప్యుటేషన్ రద్దు చేస్తారంట. ఎస్సీఈఆర్టీ వ్యవహారంపై సవరణ ఉత్తర్వులు. అంటే రాష్ట్ర విద్యా పరిశోధన శాఖ శిక్షణ మండలి ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్లపై పనిచేసే ఉపాధ్యాయులకు సర్కార్ మరో షాక్ ఇచ్చింది. అక్కడ రెండేళ్లకు మించి డిప్యుటేషన్పై ఏడాదికి మించి ఓడీపై పనిచేస్తున్న వారు మరి సొంత స్థానాలైనటువంటి పాఠశాలలకు వెళ్ళి పనిచేయాల్సిందేనని మరి ఇంత ముందుకు ఒక కథనం రావడం జరిగింది. అందులో భాగంగా మూడేళ్లు దాటితే కదా డిప్యుటేషన్ అనేది రద్దు చేస్తారంట. వెంకయ్య చిరంజీవికి పద్మభూషణ్, పద్మ విభూషణ్, మరి తెలంగాణ నుంచి ఐదుగురికి పద్మశ్రీ. సో ఇక్కడ చూడండి, జాతికి గీతోపదేశం సోమ్లాల్. భగవద్గీతలోని ఏడు వందల ఒకటి శ్లోకాలను బంజారా భాషలోకి అనువదించినటువంటి గొప్ప కవి కేతావత్ సోమ్లాల్ అన్నమాట. సో అందుకే ఇతనికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. సో వీరు ఏమేం చేశారు ఏంటి అనేది వెలుగు పేపర్లో చాలా క్లియర్గా చాలా బాగా ఇచ్చారనమాట. సో వాళ్ళ యొక్క పేర్లు ఫోటో చూస్తే మీకు ఈజీగా గుర్తుంటుంది అని చూపిస్తున్నాను. శిలలకు ప్రాణం సో ఆనందాచారి, వేలు ఆనందాచారి ఇక్కడ చూడొచ్చు, శిల్పకారుడు అన్నమాట, చిత్రకారుడు. శిల్ప చిత్రకళా రంగాల్లో అనేక ప్రయోగాలు చేసినటువంటి ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ దేవ దేవాదాయ శాఖలో పనిచేశారు. గుర్తుపెట్టుకోండి ఆనందాచారి. తర్వాత హరికథ కళాకారిణి మహేశ్వరి. సో ఏపీకి చెందిన డి ఉమా మహేశ్వరి మరి ప్రపంచవ్యాప్తంగా మరి విభిన్న రంగాలలో హరికథ ప్రదర్శనలు ఇచ్చారనమాట. సో హరికథ కళాకారిణి మహేశ్వరి. తర్వాత యక్షగానామృతం గడ్డం సమ్మయ్య, యక్షగానామృతం గడ్డం సమ్మయ్య. తర్వాత నడిచే గ్రంథాలయం లాంటి మనిషి విఠలాచార్య. పద్మశ్రీ అవార్డుకు ఎంపికైనటువంటి కూరెళ్ళ విఠలాచార్య స్వస్థలం నల్గొండ జిల్లా ఎల్లంకి గ్రామం. మరి ఈయన గ్రంథాలయ ఉద్యమ నేపథ్యంతో ఎదిగినటువంటి కవి ఈయన. సో తొలిదశ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారనమాట. తర్వాత బుర్రవీణలో మేటి కొండప్ప. సో దాసరి కొండప్ప చివరి బుర్రవీణ వైద్యకారుల్లో ఒకరన్నమాట. నారాయణపేటలోని దామరగిద్దకు చెందిన ఈయన బుర్రవీణ కళా పరిరక్షణకే తన జీవితాన్ని అంకితం చేశారనమాట. సో కొండప్పని బుర్రవీణ అని గుర్తుపెట్టుకోండి. ఎస్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో మరి బిఈడి మనకు ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ప్రకటన ప్రవేశ పరీక్ష ద్వారా బిఈడి అనే లెర్నింగ్ ప్రోగ్రామ్ అని అంటాం. సో దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే కోరుతా ఉన్నారనమాట. సో కాల వ్యవధి మనకు రెండు సంవత్సరాలు ప్రోగ్రామ్, బోధనా మాధ్యమం తెలుగు మీడియంలో ఉంటుంది. ప్రవేశ పరీక్ష ఐదవ తారీఖు మార్చ్ ఐదవ తారీఖు ఉందన్నమాట. దీన్ని అప్లై చేసుకోవడానికి మరి చివరి తేదీ చూసినట్లయితే మనకు ఇక్కడ ఇరవై ఒకటి రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటి లోగా మీరు చెల్లించాలన్నమాట. ఏడు వందల యాభై రూపాయలు. మరి సిఎస్టీ వాళ్ళకి జనరల్ అయితే వెయ్యి రూపాయలు పే ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నమాట ఆన్లైన్ దరఖాస్తు. mega dsc ఇవ్వాలి. సో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మరి నీల వెంకటేష్ మరి ఒక వినతి పత్రం ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను mega dsc ద్వారా మరి భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్ కోరారనమాట. సో ఇరవై నాలుగు వేలు కాదు, ఖచ్చితంగా మనకు ఒక ఇరవై వేలు అట్లీస్ట్ ఒక పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నా కానీ చాలా మంచి పోస్టులు mega dsc అవుతుంది అది. సో ఆ మేరకు రావాలని కోరుకుందాం. తెలంగాణకు ఇరవై రెండు పోలీస్ సేవా మెడల్స్ కూడా రావడం జరిగింది. సో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి కేంద్రం ఆరు గ్యాలంటరీ మెడల్స్, మరి రెండు రాష్ట్రపతి పథకాలు, పన్నెండు ఉత్తమ ప్రతిభా పథకాలు, మరి రెండు రకరకాలైనటువంటి అవార్డులన్నీ కూడా ప్రకటించారు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా. సో తెలంగాణకు ఇరవై రెండు పోలీసు సేవా మెడల్స్ రావడం కూడా జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీరు పీడిఎఫ్ రూపంలో ఇవన్నీ పొందాలంటే కనుక మన టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అత్యంత పారదర్శకంగా tspsc నియామకాలు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి, నియామకాలు మరి చేపడతాం. ఇక సభ్యుల నియామకంలో మరి అత్యంత పారదర్శకంగా మరి వ్యవహరించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అచ్చా, ఇప్పుడు ఈ సభ్యుల యొక్క చైర్మన్ నియామకం కానీ సభ్యుల నియామకంలో మరి పారదర్శకంగా వ్యవహరించినట్లు మరి రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించిందంట. ఇక వేగంగా పోస్టుల భర్తీ, మరి tspsc కి కొత్త రూపుతో మరి ఉద్యోగార్థుల్లో ఆశాభావం, ప్రభుత్వ చొరవపై మరి హర్షం. చాలా మంది ఇప్పుడు ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఎన్ని రోజులు అసలు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ చదవాలా వద్దా అని సందేహంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది బోర్డే లేదు ఏం చదువుతాంలే అని చెప్పేసి మరి ప్రిపరేషన్ ని పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు బోర్డు ఏర్పడింది, చైర్మన్ వచ్చారు, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ వచ్చారు కాబట్టి ఇక ప్రిపరేషన్ చాలా ఊపందుకుంటుంది. మీరు మీ యొక్క ప్రిపరేషన్ ని ఇక స్పీడ్ పెంచండి. నియామకాల్లో సామాజిక న్యాయం చేశామని చెప్పేసి ఇచ్చారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మహేందర్ రెడ్డి కానీ తర్వాత కొంతమంది ఎస్సీ వాళ్ళను కూడా ఎంపిక చేశారనమాట. ముస్లిం అమీరుల్లా ఖాన్ చూసుకుంటే కనుక ముస్లిం మైనార్టీ కోట, ఇట్లా సభ్యులను ఎంపిక చేయడంలో కూడా సామాజిక పరమైనటువంటి ఆ మేము న్యాయం కూడా చేశామని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగిందనమాట. ఓవరాల్ గా ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.